అమరావతి నిర్మాణానికి 116 రూపాయలు సిఆర్డిఏ అకౌంట్ కి చెల్లించిన గుడివాడ ఆర్కే జూనియర్ కాలేజ్ యాజమాన్యం, విద్యార్థులు మరియు సిబ్బంది. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి పిలుపు మేరకు గుడివాడ ఆర్కే జూనియర్ కళాశాల యాజమాన్యం, విద్యార్థులు మరియు సిబ్బంది మేము సైతం అంటూ అమరావతికి జీవం పోద్దాం, 116 రూపాయలు సాయం చేద్దాం అనే నినాదంతో అమరావతి నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరూ 116 రూపాయలు సిఆర్డిఏ అకౌంట్ కి చెల్లించడం జరిగింది. అమరావతి బ్రాండ్ అంబాసిడర్ తండ్రి డాక్టర్ మనోజ్ మీడియాతో మాట్లాడుతూ, మన కలల రాజధానిని త్వరితగతిన నిర్మించకుండా ఉండామని, మన రాష్ట్ర రాజధానిని మనమే నిర్మించుకుంటే మన కండ్లెదుటే మన పిల్లలు ఉంటారని, ఎక్కడో సుదూర ప్రదేశాలకి వెళ్ళనక్కర్లేదని, అమరావతి రాజధాని నిర్మాణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ విధంగా కష్టపడుతున్నారో మన వంతుగా ఆయనకి సపోర్టుగా నిలిచి ఒక్కొక్కరు 116 రూపాయల చొప్పున విరాళం చెల్లించడమే కాకుండా మన స్నేహితులతో కూడా చెప్పి ఈ చిన్న విరాళాన్ని సిఆర్డిఏ అకౌంట్ కి పంపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రామకృష్ణ బాబు, డైరెక్టర్ అనూష, ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Andhra Pradesh Regional Development Authority of Andhra Pradesh అని ఉంది అకౌంట్ చూడండి. డైరెక్ట్గా ఏపీసీఆర్డిఏ అకౌంట్కి వెళ్ళిపోతుంది.
నమస్తే అండి, నేను డాక్టర్ మనోజన్ సార్. ఈరోజు గుడివాడ ఆర్కే జూనియర్ కాలేజ్ నందు అమరావతికి జీవం పోద్దాం, 116 రూపాయలు సహాయం చేద్దాం, చేయి చేయి కలుపుదాం, అమరావతిని నిర్మిద్దాం వైష్ణవి పిలుపు మేరకు ఈ కాలేజీకి రావడం జరిగింది సార్. ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్, స్టాఫ్, ప్రిన్సిపాల్ గారు ఎంతో ఉత్సాహంతో ఎవరికి తోచినటువంటి వారు ఎక్కువ 1000 రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు, 116 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. తమరు ఇలా చేసినందుకు వీరికి కృతజ్ఞత నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ అమరావతి కోసం పాటుపడాలి. మన బిడ్డలు మన కళ్ళ ముందు సంతోషంగా ఉండాలి, రాష్ట్రంలోనే ఉద్యోగాలు చేయాలి, మన అమరావతి డెవలప్ అవ్వాలి, మనందరం సంతోషంగా ఉండాలి. దీనికోసం మీరందరూ చేయి చేయి కలిపి అమరావతికి సహాయం చేస్తారనేది మా ఆకాంక్ష అండి.
కూడా అమరావతికి జీవం పొద్దాం అనే కార్యక్రమంలో ఆఫ్టర్నూన్ అంబుల వైష్ణవి అనే స్టూడెంట్ పిలుపునివ్వగా అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసాం, స్టూడెంట్స్ అందరినీ. అలాగే స్టాఫ్ అందరికీ కూడా మీటింగ్ అరేంజ్ చేసి అంబుల మనోజ్ గారు, డాక్టర్ గారు, సో ముదనేపల్లి నుంచి వచ్చి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు ఇక్కడ. సో అందరం కూడా మా కాలేజీ తరపున మా స్టాఫ్ అండ్ ప్రిన్సిపల్ గారు, అలాగే డైరెక్టర్ గారు, మేమందరం కూడా మాకు తోచినంత అమౌంట్ క్యూఆర్ కోడ్ ద్వారా పంపించాము. అమరావతిని డెవలప్ చేయడమే మెయిన్ రీజన్గా మా ఒక్క కాలేజే కాకుండా అన్ని కాలేజీలు తిరుగుతూ అమరావతిని చాలా డెవలప్ చేస్తున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Heartly congratulations to Ambula Vaishnavi గారు, the medicine student, and Ambula Manoj గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలా మనోజ్ గారు, వైష్ణవి గారే కాకుండా ప్రతి ఒక్కరు అమరావతిని డెవలప్ చేద్దామని మనం అనుకుంటే guarantee India is a develop కంట్రీగా కూడా మారుతుంది. ఇప్పటి వరకు డెవలపింగ్ కంట్రీగా ఉంది, డెవలప్డ్ కంట్రీగా మారాలి అంటే ప్రతి ఒక్కరు రాజధానిని డెవలప్ చేసుకోవాలి. సో అది మన విజయవాడలో మన రాజధానిని డెవలప్ చేసాము అంటే it is a Andhra Pradesh is a developed కంట్రీగా మారుతుందని ఉద్దేశపూర్వకంగా అందరూ ప్రతి ఒక్కరు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you for this giving opportunity. Thank you all.
మన రాజధాని నిర్మాణం మన వంతు సహాయం చేద్దాం అన్న నినాదంతో సో అమరావతి బ్రాండ్ అంబాసిడర్ శ్రీ అంబుల వైష్ణవి గారి పిలుపు మేరకు అంబుల మనోజ్ గారు ఈరోజు ఆర్కే జూనియర్ కాలేజ్ గుడివాడకి రావడం జరిగింది. సో మా స్టూడెంట్స్తో చాలామందితో ఇంటరాక్ట్ అయ్యి, మా స్టాఫ్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి అమరావతికి సిఆర్డిఏ క్యూఆర్ కోడ్ ద్వారా అమరావతికి 116 రూపాయలు తమ వంతు సహాయంగా అమరావతి నిర్మాణానికి ప్రతి ఒక్క స్టూడెంట్స్, స్టాఫ్ కూడా భాగస్వాములు కావాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొన్న సో ప్రతి ఒక్కరికి కూడా ఆర్కే జూనియర్ కాలేజీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.